Oh, oh, I'll be there for you. Everything I do is for you, baby. That is all I wanna do. Everything I know is for you, baby. Those are for you, babe. Everything I do is for you, baby. That is all I wanna do. Everything I know is for you, baby. Those are for you, babe.
ఆరోగ్యంతో జీవించాలంటే
శాకాహారమే తినాలి.
పరిపూర్ణమైన ఆరోగ్యాన్నిచ్చే ఆహారం ఏదైనా ఉంది అంటే
శాకాహారం,
మన మంచి ఆహారం, మానవులు తినవలసిన ఆహారం, ప్రపంచ ఆరోగ్య సంస్థ మానవులకి నిర్దేశించిన ఆహారం, మేధావుల ఆహారం, యోగుల ఆహారం, అహింసా శరీరానికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారం, మన మనసుకు శాంతినిచ్చే ఆహారం, మన జీవితాల్లో వైభోగాలను తెచ్చే ఆహారం, మన కుటుంబ సభ్యులందరి సంతోషాలకు ఉపయోగపడే ఆహారం.
శాకాహారం, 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 శాకాహారం.
ఓ మనిషి మేలుకో,
జీవహింస మానుకో,
ఓ మిత్రమా తెలుసుకో,
జీవహింస మహాపాపమనే సత్యాన్ని తెలుసుకో.
మన మనసులకు ప్రశాంతతనిచ్చే ఆహారం, మన జీవితాల్లో ఆనందాలను తీసుకొచ్చే ఆహారం, మన పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు ఉపయోగపడే ఆహారం, మన పిల్లల మీద
శాకాహారం, శాకాహారం, శాకాహారం. ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
మానవుల చేత జీసస్ క్రైస్తు మార్గం, అల్లా మార్గం, యోగుల మార్గం.
మార్గం అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
అహింసో అహింసో ధర్మో రక్షతి రక్షితః.
పరమో ధర్మః, పరమో ధర్మః, ధర్మో రక్షతి రక్షితః.
మనం ఏ ధర్మాన్నైతే కాపాడతామో
అదే ధర్మం తిరిగి మనల్ని కాపాడుతుంది.
ధర్మాలలో కల్లా ఉన్నతమైన ధర్మం, మానవులమైన మనమందరము ఆచరించవలసిన ధర్మం అహింసా ధర్మం.
అహింసా ధర్మం, అహింసా ధర్మం.
ఆహారం కోసం కోడి, మేక, చేప, రొయ్యల్ని చంపి తినడం, ఆహారం పేరిట కోడి, మేక, చేప, రొయ్యల్ని చంపి తినడం ఆ మహాపాపం యొక్క ఫలితమే
మహాపాపం, మహాపాపం. రోగాలు, బాధలు, కష్టాలు కన్నీళ్లుగా వస్తాయి.
మిత్రులారా, ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేస్తుంది, మరి గుర్తుతో సహా మాంసాన్ని ఆహారంగా తీసుకోవడానికి నూట యాభై తొమ్మిది రకాలైన దీర్ఘకాలిక అనారోగ్యాలు వస్తున్నాయి, తస్మాత్ జాగ్రత్త అంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ సెలవిచ్చింది. మిత్రులారా, దయచేసి సత్యాన్ని తెలుసుకుందాం, ఈ విషయాన్ని గమనిద్దాం. బలము బలము అంటూ మరి ఆ కోళ్ళని, మేకల్ని, చేపల్ని చంపి వాటిని ఆహారంగా తీసుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఆకులు తిన్న మేకలు కొండలెక్కుతుంటే ఆ మేకలు తిన్న మనిషి మంచాల పాలవుతున్నాడు, హాస్పిటల్.
జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి తినాలి తినాలి
జై జై జై. శాకాహారమే తినాలి, శాకాహారం మాత్రమే తినాలి.
తినాలి తినాలి.
హింస చెడు, అహింస ధర్మం, అహింసలు మానవులందరూ తినాల్సిన ఆహారం
పకడు వర్ధిల్లాలి. పరమో ధర్మః. శాకాహారం మాత్రమే.
శాకాహారం మాత్రమే తిందాం.
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ఆరోగ్యం కావాలి మానవులందరూ తినాల్సిన ఆహారం శాకాహారం అంటే
శాకాహారం, కూరగాయల భోజనం.
కూరగాయల భోజనం, ఆకుకూరల భోజనం మాత్రమే చేద్దాం.
ఆరోగ్యంగా ఆనందంగా వైభోగంగా జీవిద్దాం.
ఆరోగ్యమే
మహాభాగ్యం.
మహాభాగ్యం పొందాలంటే,
శాకాహారమే తినాలి.
మహాభాగ్యంగా జీవించాలంటే
శాకాహారమే తింటూ ధ్యానం చేయాలి.
అమృతాహారం, ఆరోగ్యాన్నిచ్చే ఆహారం శాకాహారం మాత్రమే తిందాం.
శాకాహారం, శాకాహారం. ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ఆరోగ్యంగా జీవించాలంటే
శాకాహారమే తినాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అహింస ధర్మం వర్ధిల్లాలి.
అహింస,
పరమో ధర్మః.
ఏ జీవిని చంపే హక్కు
మానవులమైన మనకెవ్వరికీ లేదుగాక లేదు.
మానవుడు తినవలసిన ఆహారం
కేవలం శాకాహారమే.
శాకాహారం మాత్రమే తిందాం.
ఆరోగ్యంగా ఆనందంగా వైభోగంగా జీవిద్దాం.
భగవత్ ప్రసాదిత ఆహారం, భూమాత మానవుడికి ఇచ్చిన ఆహారం.
శాకాహారం, శాకాహారం.
అందుకే శాకాహారం మాత్రమే తిందాం.
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
శాకాహారం అంటే
కూరగాయల భోజనం.
కూరగాయల భోజనం, ఆకుకూరల భోజనం మాత్రమే చేద్దాం.
ఆరోగ్యంగా ఆనందంగా వైభోగంగా జీవిద్దాం.
ఆరోగ్యం కావాలంటే,
శాకాహారమే తినాలి.
మనశ్శాంతి కావాలంటే,
శాకాహారమే తింటూ ధ్యానం చేయాలి.
శక్తితో జీవించాలంటే,
శాకాహారమే తినాలి.
బుద్ధి పెరగాలంటే,
శాకాహారమే తినాలి.
పిల్లలకు
శక్తినిచ్చే ఆహారం, మన మనసుకు శాంతినిచ్చే ఆహారం, యోగుల ఆహారం. భగవంతుడు మానవ ఆహారం పేరిట కోడి, మేక, చేప, రొయ్యలు చంపి తినడం. ఆహారం పేరిట కోడి, మేక, చేప, రొయ్యలు చంపి తినడం ఆ మహాపాపం యొక్క ఫలితమే. కాబట్టి ఓ మనిషి మేలుకో, ఇకనైనా మేలుకో. జీవహింస, జీవహింస మహాపాపం.
హాయిగా కూర్చొని కళ్ళు రెండు మూసుకొని చేతుల్లో చేతులు పెట్టుకొని మరి మీ ముక్కు ద్వారా జరుగుతున్న సహజ శ్వాస క్రియను గమనించడమే. మన ముక్కు ద్వారా లోపలికి జరుగుతున్న శ్వాసని, బయటికి నడుస్తున్న శ్వాసను గమనించడమే మిత్రులారా. అలా చక్కగా శ్వాసను గమనిస్తూ ఉంటే క్రమేపీ ఆలోచనలన్నీ తగ్గిపోయి మనసు శాంతి.
వర్ధిల్లాలి.
అహింస ధర్మం వర్ధిల్లాలి.
అహింస
పరమో ధర్మః.
ఏ జీవిని చంపే హక్కు
మానవులమైన మనకెవ్వరికీ లేదు గాక లేదు.
మానవుడు తినవలసిన ఆహారం
కేవలం శాకాహారమే.
శాకాహారం మాత్రమే తిందాం.
ఆరోగ్యంగా, ఆనందంగా, వైభోగంగా జీవిద్దాం.
భగవత్ ప్రసాదిత ఆహారం భూమాత మానవుడికి ఇచ్చిన ఆహారం.
శాకాహారం, శాకాహారం.
అందుకే శాకాహారం మాత్రమే తిందాం.
ఆరోగ్యంగా, ఆనందంగా జీవిద్దాం.
శాకాహారం అంటే
కూరగాయల భోజనం.
కూరగాయల భోజనం, ఆకుకూరల భోజనం మాత్రమే చేద్దాం.
ఆరోగ్యంగా, ఆనందంగా, వైభోగంగా జీవిద్దాం.
ఆరోగ్యం కావాలంటే,
శాకాహారమే తినాలి.
మనశ్శాంతి కావాలంటే,
శాకాహారమే తింటూ ధ్యానం చేయాలి.
శక్తితో జీవించాలంటే,
శాకాహారమే తినాలి.
బుద్ధి పెరగాలంటే,
శాకాహారమే తినాలి.
పిల్లలకు
ఓ మనిషి మేలుకో,
జీవహింస మానుకో,
ఓ మిత్రమా తెలుసుకో.
జీవహింస మహాపాపమనే సత్యాన్ని తెలుసుకో.
మన మనసులకు ప్రశాంతతనిచ్చే ఆహారం, మన జీవితాల్లో ఆనందాలను తీసుకొచ్చే జగత్తుకి,
శాకాహారం.
జై జై జై.
పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి తినాలి తినాలి
శాకాహారమే తినాలి.
తినాలి తినాలి.
శాకాహారం మాత్రమే తినాలి. హింస చూడు, అహింస ధర్మం, అహింస
పకడు వర్ధిల్లాలి. పరమో ధర్మః.
మానవులందరూ తినాల్సిన ఆహారం
శాకాహారం మాత్రమే.
శాకాహారం మాత్రమే తిందాం.
ఆరోగ్యంగా, ఆనందంగా జీవిద్దాం.
ఆరోగ్యం కావాలి మానవులందరూ తినాల్సిన ఆహారం శాకాహారం అంటే కూరగాయల భోజనం, ఆకుకూరల భోజనం మాత్రమే చేద్దాం.
శాకాహారం, కూరగాయల భోజనం. ఆరోగ్యంగా, ఆనందంగా, వైభోగంగా జీవిద్దాం.
ఆరోగ్యమే
మహాభాగ్యం.
మహాభాగ్యం పొందాలంటే,
శాకాహారమే తినాలి.
మహాభాగ్యంగా జీవించాలంటే
శాకాహారమే తింటూ ధ్యానం చేయాలి.
అమృతాహారం, ఆరోగ్యాన్నిచ్చే ఆహారం శాకాహారం మాత్రమే తిందాం.
శాకాహారం, శాకాహారం. ఆరోగ్యంగా, ఆనందంగా జీవిద్దాం.
ఆరోగ్యంగా జీవించాలంటే
ఈ భూమండలం మీద కరుణతో జీవిద్దాం, దయతో జీవిద్దాం మిత్రులారా. అలాగే అలాగే ఆ మూగజీవులు ఆక్రందన ఆవేదన ఈ విధంగా తెలియపరుస్తున్నాయి మిత్రులారా. ఏమంటున్నాయంటే, అయ్యా నీ కాలికి దెబ్బ తగిలితేనో నీ వేలికి దెబ్బ తగిలితేనో నొప్పి వస్తుందని బాధ వస్తుందని చెప్పి విలవిల్లాడిపోతూ ఉంటారే, డాక్టర్ దగ్గరికి పరిగెడుతూ ఉంటారే. మీరే సృష్టిలో భాగమే,
అది కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
జీవహింస పాపము, జీవహింస నేరము,
జీవహింస పాపము, జీవహింస నేరము,
జీవహింస పాపము, జీవహింస నేరము.
జీవహింస పాపము, జీవహింస నేరము.
జయబోలో మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీకి.
సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. సర్వే జనా సుఖినో భవంతు. లోకాల్.